ఆర్ఆర్ సిక్స్ కి స్వాగతం వైకాపా ఐదేళ్ల పాలనలు అరాచకం చేసిందని టీడీపీ యువనేత పచ్చిపాల రామిరెడ్డి విమర్శించారు మంగళవారం ఆయన మనుబోల విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు జులుం అనే పదానికి సర్వేపల్లి వైకాపా అర్థం తెచ్చిందని విమర్శించారు టీడీపీ ఒక్క కార్యకర్త పని కూడా ఐదేళ్ల కాలంలో జరగలేదని గుర్తు చేశారు ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చేందుకు టీడీపీ కార్యకర్త వైభ్రాంతులకు గురయ్యారని తెలిపారు మనుబోలు చెరువుకు షట్టర్లు నిర్మించి ఇంతవరకు బిల్లులు రాలేదని వాపోయారు పనులు చేయకుండానే బిల్లులు చేసుకున్న వైకాపా నాయకులు మమ్మల్ని విమర్శించడమా అంటూ సూటిగా ప్రశ్నించారు తన పొలం తన పేరు మీద ఎక్కించుకొని పని కూడా ఐదేళ్ల పాటు జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు టీడీపీ కార్యకర్తను పోలీస్ స్టేషన్లో లో కూర్చోబెట్టి దౌర్జన్యంగా వైకాపా నాయకుడిపై స్థలం రాయించుకున్నారని అప్పుడు వైకాపా పెద్ద మనుషులు ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు యూరియా విత్తనాల కొరత మనుమూలు మండలంలో లేదన్నారు వైకాపా హయాంలో యూరియా విత్తనాలు కూడా రైస్ మిల్లలకు వేసుకున్నారని గుర్తు చేశారు వైకాపా పాలన అరాచకం అవినీతికి కేరాఫ్ అని విమర్శించారు మీడియా మిత్రులకు నమస్కారం మీడియా మిత్రులకు ముక్కోటి శుభాకాంక్షలు ఈ మీడియా ద్వారా మా సూర్య చంద్రమోహన్ రెడ్డి గారికి ముక్కోటి శుభాకాంక్షలు మునుగోలు మండల నాయకులు తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు మునుగోలు మండల ప్రజలకు అందరికీ ముక్కోటి శుభాకాంక్షలు ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా కారణం ఏంటంటే నిన్న వైసీపీ సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు అందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు రైతులకి మునుగోళ్ళలో ఏం చేశారు రైతులకి మునుగోళ్ళు ఏం చేశారని ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఏం చేశారు మేము చేసిన గురించి చెప్పండి అని మునుగోళ్ళలో మా గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో రాగానే కలు చెక్కలు ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కలు చెక్కలు లేకుండా ఉన్న దానివల్ల కుడి దగ్గర కట్ట తగ్గొట్టి నీళ్లు పంపించేవాళ్ళు గవర్నమెంట్ రాగానే గవర్నమెంట్ రాగానే వైసీపీ గవర్నమెంట్లో అసలు ఏమి చే కలు చెక్కలు తాకల మేము గవర్నమెంట్ రాగానే ఫస్ట్ తీసుకున్న పని అదే చెరువు చెక్క తెగ కొట్టకుండా కలు చెక్కలు కొత్తవి ఏర్పాటు చేసాం చెరువు తూకి చెక్క ఏర్పాటు చేసాం కొత్తది లిఫ్ట్ అవ్వకుండా ఉంటే దాన్ని తీసి చెక్కలు చెక్క ఏర్పాటు చేసాం దానికి ఈ రోజుకి కూడా మాకు డబ్బులు రాలేదు అదే ఆ నాయకుల్లో అన్ని కులాలలో ఉన్నారు మా నాయకులు అన్ని మా పార్టీలు అన్ని కులాలలో ఉన్నారు ఆ పార్టీలు అన్ని కులాలలో ఉన్నారు ఎవరిని అడగబల్లే మేము ప్రజల్ని ప్రజలే సమాధానం చెప్తారు గౌళ్ళు చెరువు కట్ట మీదకి పోయి గీత కార్మికులు వెళ్ళి కళ్ళు తీసుకుంటుంటారు అక్కడ ఎంత గంట ఎంత తొమ్ము చెట్లు కానీ పిచ్చి పిచ్చి చెట్లు కానీ ఎట్లా ఉన్నాయో చెరువు కట్ట మీద వాళ్ళని అడగని చెప్తారు ఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్లీన్ చేశారు చెరువు కట్ట మీద జంగిలికి సేవ చేశారు కట్ట రైలు కట్ట దాకా ఈ రోజుకి బిల్లు రాలే ఈ రోజుకి మాకు పిల్లలు బిల్లు గురించి ఆలోచించట్ల ప్రజలకి ఎలా సేవ చేయాలని గురించి ఆలోచిస్తున్నాం కలుసు కాడి నుంచి మును చెరువు తూ దాకా తూంకా నుంచి ఏటి ఏటి తూ దాకా ఏటి కా కాటి తూకా నుంచి అట్టి దాకా ఏటి తూకా నుంచి ఆర్మెట్ దాకా ఎవరు కాలువ పొడిగి తీపించారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు తీపించాం రెండు వేల ఇరవై ఐదులో తీపించాం ఈ ఐదు సంవత్సరాల్లో రైతులు కాకుండా వైసీపీ రూలింగ్ ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో రైతులు కాకుండా వైసీపీ నాయకులు పూడిక పూడికి ఒక్కసారైనా తీసారా వచ్చిన ఒకటి ఒకటి ముక్కలు సంవత్సరంలో రెండుసార్లు తీసాం రెండు వేల ఇరవై నాలుగు మన పైరు పెట్టుకునే ముందు తీపిచ్చాం ఇరవై ఐదు పైరు పెట్టుకునే ముందు తీపిచ్చాం ఎవరైనా రైతులు కాదు డబ్బులు తీసుకున్నావా ఈ రోజుకి బిల్లు బిల్లురా మొన్న నెలవలు వచ్చాయి ఒత్తిడికి అడిగిపోయేటప్పటికి రెండు రెండు దగ్గర రెండు గిల్లు పడ్డాయి వరంటు మార్గాలో పోయేటప్పుడు ఒక గిండి పడింది ఈ పూడికి తీస్తా ఆ గండి పడిన కాడ రైతులనే ఉండి కట్టేయించుకోమన్నాం మేము పంపించిన ఎటాజీతోనే కట్టయించుకోమన్నాం ఎవరికి ఇబ్బంది లేకపోతే ఎమర్జెన్సీగా నీట్గా అన్నీ చేయాలంటే చేయలేము ఎందుకంటే కైల్లో అంతా నీళ్లు ఉంటాయి కాబట్టి టెంపరీగా నీళ్లు రాకుండా కట్టేపిచ్చుకోమని రైతులను అమ్మిడి పెట్టే మేమేమి అటు తొందర తొందరగా తొందర పెట్టకుండా రైతులకు ఎంత ఇబ్బంది లేకుండా ఉండే కోసం వాళ్ళని అమ్మిడి ఉంచి ఆ రైతు గల్ ఆ పొలం గల వాళ్ళని అమ్మిడి ఉంచి పొలం చేసే వాళ్ళని అది దాన్ని పని చేయించుకోమని చెప్పాము నీట్గా చేయించుకున్నాము ఇన్ని చేసాం ఒకటి ముక్కాది సంవత్సరంలో ఇన్ని చేసాం మీరు ఐదు సంవత్సరాలు నేను చెప్పిన ఏదైనా ఒక్క పని చేశారా ఒక్క పని ఈ రోజుకి మాకు విలుగాల అయిపోయింది విత్తనాల ఓట్ల గురించి మునుగోలు ఇత్తనాల ఓట్లు నారుపోయిన వాళ్ళకి రైతులకి ఇబ్బంది ఉంది ఇది చూపించండి చెప్పు చూపిస్తాం ఎంతసేపు ప్రెస్ మీట్ పెట్టేది పోలేం చేశారు వీళ్ళు ఎమ్మెల్యేలు ఏం పడాయా మనక ఎమ్మెల్యేలు మనకి ఏమైనా పెడతారా ఇక్కడ ఉన్ని రైతులు ప్రజలకు ఏదైనా చేస్తే కదా పోటీ వేస్తారా ఇక్కడ ప్రజలకు ఏం చేయకుండా ఆడాడో ప్రెస్ బీట్లకి నువ్వు ఎందుకు అసలు మాట్లాడడం నువ్వు మీ మర్యాదకు మాట్లాడుకో నువ్వు నువ్వు మహాన్ చూసుకోవాలి కదా నిద్రలేసి మహాలు చూసుకోబల్లే రాజకీయాలు ఉంటాయి అవి ఉంటాయి వేఖ నెల ఉంటుంది వేడి దాని తర్వాత నిద్రలేసిన మహాలు చూసుకోవాలి కదా నీ కార్యానికి మీ ఇంటి కార్యానికి మేము వస్తున్నాం మా ఇంటి కార్యానికి మీరు వస్తున్నారు ఏం చేశారు ఏం చేశారంటే ఏం చేసాం ఇప్పుడు చెప్పాం కదా ఏం చేసావా కాదు నువ్వు ప్రూవ్ చేయండి ఇంకోటి అదే ఆడతున్నావు మీడియా మిత్రుల్ని మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు వైసీపీ వాళ్ళని నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా రైతులకు ఏం చేశారు నేను చేసిన ప్రతి పని మీడియాకి చెప్పున్నా మీడియా వాళ్ళు వచ్చి వీడియో తీసుకున్నారు ఫోటో తీసుకున్నారు మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు మీడియా మిత్రులు అయ్యా వాళ్ళు చేస్తున్నారు కదా మీరు ఎందుకు ఇట్లా అడుగుతున్నారు పని చేస్తున్నారు కదా మీరు ఎందుకు అడుగుతున్నారు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు మీడియా మిత్రులు ఈరోజు నేను ఎప్పుడు ప్రెస్లో మీరు మాట్లాడటం నేను ఎవరు మాట్లాడనండి దేనికంటే ఏదన్నా అవసరం అయితేనే మాట్లాడాలా పని చేసి కూడా వాళ్ళు చేయలేదు అంటుంటే మాట్లాడకుండా ఎలా ఉంటాం ఇంకా దీని గురించి లోతుగా కావాలంటే ఈసారి చెప్తా ప్రూఫులతో సహా ఎవరెవరు ఏమేమి పనులు చేస్తున్నారు అవి ఎట్లున్నాయి అన్ని తీసుకొని వీడియోలు పెట్టి చూపిస్తాయి ఈసారి ఇక్కడ ఓటు ఉంది అక్కడ ఓటు ఉంది ఎక్కడైనా అడిగి అధికారి అడగతాడు మునుబోల్లో కావాలా హైదరాబాద్లో కావాలా మునుబోల్లో కావాలా గూడూరులో కావాలా ఓటు ఓటర్ అయిపోతాడు మునుబోల్లోనే కావాలంటే అక్కడ తీసేస్తారు లేదు గూడూరులో కావాలంటే మునుబోల్లో తీయేస్తారు అది అధికారి చేస్తారు పని మాకు డౌట్ వచ్చి అక్కడ నివసిస్తున్నారు ఇక్కడ ఉన్నారు వాళ్ళు ఓటు ఎక్కడ ఉందో వెరిఫై చేయండి రెండు దగ్గరలో ఉంటే దాన్ని ఒక ఓటుగా చేయండి అని మేము అర్జీలు పెడితే దానికి సిఐ కాడ ఎస్ఐ కాడా రెండు రోజులు అమ్మ నాభూతులు అడిగించారు అమ్మ నాకు అది అధికార జ్వలం అంటే ఈ నాయకులు రోడ్లో చేరి అమ్మ నాభూతులు అడిగేవాళ్ళు అధికార మతం పైకి తలకి తంతే అటు ఉండదన్నమాట అది అధికార జ్వరం అంటే చెరువు కట్టకి ఈరోజు చెరువు కట్టకి పోవాలంటే పరంట మాగాల నుంచి పోవాలా ఇటాచి పోవాలంటే చెరువు కట్ట రిపేర్ ఏదైనా గండిపడి రిపేర్ చేయాలి అంటే ఇటాచి పోవాలా జేసి పనికిరాదు నీళ్ళల్లో పని చేయాలన్నా ఇంకో దాన్ని చేయాలన్నా అంతకుముందు చెరువు పోయేదానికి మన ఆంజనేయ స్వామి గుడి పక్కన దావ ఉండేది అది ఎవరిదైనా కావచ్చు రైతులు రైతులు ఉపయోగించుకునే దావ అది ఈరోజు ఒక వైసీపీ లీడర్ ఒక వైసీపీ లీడర్ ఒక గోడ కట్టేసాడు వైసీపీ గవర్నమెంట్లో గోడ కట్టాడు దాన్ని ఇప్పుడు ఇటాచి పోవాలంటే పోయినసారి ఇటాచీతో పనిచేయించాలని బండి బండిపోవాలా ఇప్పుడు గండి పడద్ది ఎట్ట పోవాలి పరంట మాగాన్ని ఎవరైనా పైదేసి ఉంటే తొక్కుంటావా ఇప్పుడు రైతు మీరు వైసీపీ నాయకులు ఉన్నారు కదా మునుబోల్లో అతను కట్టి కట్టిన అతను వచ్చి ఒకే రైతు కాదు ఆయన వ్యవసాయం చేయట్లే ఇక్కడ ఇక్కడ వ్యవసాయం చేస్తుంటే పరంట మాగాలు వ్యవసాయం చేస్తుంటే తెలుస్తుంది బాధ పరంట మాగాలు వ్యవసాయం చేయట్లేదు కదా ఇప్పుడు కట్టేటప్పుడు ఒక రెండు అడుగులు వదిలి గవర్నమెంట్ ద్వారా డబ్బులు ఇప్పిస్తాం రైతులకు అవసరం ఆ దావా ఏం చేస్తున్నారు నాయకులు వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారు రెండు అడుగులు కరెక్ట్గా రెండు అడుగులే మొదట్లో బల్లే మధ్యలోంచే కావాలి మళ్ళీ రెండు అడుగులు మొదట్లో పోతుంది మధ్యలోంచి కరెక్ట్గా జరుపు కట్టినది చక్కగా లేదు గోడది వంకరగా మధ్య ఎక్స్టెన్షన్ చేసి కట్టుంది ఆ ఎక్స్టెన్షన్ లేకుండా మొదట్లో ఏడు గోడ అదే చక్కగా కట్టుంటే రైతులకు ఎవరికి ఇబ్బంది లేదు ఎవరు దాని గురించి క్వశ్చన్ కూడా చేయరు ఎవరైనా అడగాలంటే ఎవరు అడగరు ఇక్కడికి ఏంటంటే ప్రజల్లో జనాలు ఎలా ఉందంటే నాకు ఎందుకులే ఓడిపోతారు కదా ఓడిపోతే వాడికి జరిగితే నాకు కూడా జరగదు వెనక అని ధోరణి అయిపోయింది పోయిన ఐదు సంవత్సరాల్లో మీరు పోలీస్ స్టేషన్లో పాతగా పనిచేసినప్పుడు ఎవరైనా ఉంటే పాతగా ఉన్న పనిచేస్తున్న ఎవరైనా ఆఫీసర్లు ఉన్నా అడగచ్చు వారానికి నాలుగైదు రోజులు మేము స్టేషన్లోనే ఉన్నాము మా వాళ్ళని ఎవరో ఒకరిని తీసుకో మా మన మన నుంచి ఎవరినో ఒకరిని తీసుకుపోయి స్టేషన్లో అయితే వాళ్ళ కోసం ఒక వారానికి నాలుగైదు రోజులు స్టేషన్లోనే రోజు అదే పడి కాబట్టి ఒక స్థలం ఈయనని చెప్పి నేను దానికోసం ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెడతాను బెదిరించి నీ పిల్లోడు చదువు పనీయకుండా ఇబ్బంది చేస్తాను పాస్పోర్ట్ అని కూడా చేస్తాను బెదిరించి మునుబోలి స్టేషన్లో ఎస్ఐ మధ్యస్థం చేసి ఆ పొలాన్ని ఆ సైట్ని పొలం కాదు సైట్ని ఆ సైట్ని వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారు దాని అంటారు జులు అంటే ఇప్పుడు మేము అది చేయలేదని మీరు బాధపడుతున్నట్టున్నారు అంటే అట్లాంటివి చేస్తే మీరు గుమ్ముగా ఉంటారేమో అట్లాంటివి మేము చేస్తే మీరు గుమ్ముగా ఉండేట ఆగేటట్లేదు అప్పటిదాకా దాన్ని అంటే అది జులు ఆ పేర్లన్నీ నేను చెప్పను చెప్పాల్సి వచ్చినప్పుడు క్లారిటీకి ఇంకోసారి ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టి అది క్లారిటీ అన్ని ఎవరెవరు చేశారు ఎప్పుడు చేశారు ఆ అధికారు ఎవరు చేసింది ఎవరు ఇప్పుడు అతను చేసే తప్పు ఓకే నిన్న ప్రెస్ మీట్ పెట్టిన పెద్ద నాయకులు ఉన్నారు కదా నాయన అది తప్పు మునుగోళ్ళు ఎప్పుడెట్లాంటివి జరగల అని ఆపచ్చు కదా ఆ రోజు ఆడ వేరే ఒక ఒక్క ఒక్క నాయకుడు కూడా రాలేదే ఎవరిదో స్థలం పోతుంది టీడీపీ స్థలం పోతుంది మనకేం లే మనోడే కదా రాయించుకునేది మనకే కదా పేరు మనవాడే కదా ఎదగతాడన చేసే మనం మాట్లాడేటప్పుడు మనం ఎవరికి మంచి చేసామో ఫస్ట్ ఆలోచించుకోవాలా ఎవరి గురించి అయినా మాట్లాడుతున్నావు అంటే మనం ఎవరికి చేసామని ఆలోచించాలా ఆలోచించి దాని తర్వాత నువ్వు మాట్లాడాలి ఊరికే మనకు నోరు ఉంది కదంటే నీకు నోరు ఉంటే నాకు నోరు ఉంటుంది నీకు చెయ్యి ఉంటే నాకు చెయ్యి ఉంటుంది నువ్వు మనిషివే నేను మనిషినే నీకేముంటే అయ్యే ఉంటాయి నాకు కూడా వైసీపీ పార్టీ వాళ్ళకైనా సరే టీడీపీ పార్టీ వాళ్ళకి అవతల వాళ్ళకి ఏముంటే యువత పార్టీ వాళ్ళకి అవే ఉంటాయి నువ్వు చేసినట్టు నేను చేయట్లా కదా మా పార్టీ చేయట్లా కదా ఇదే మేము దీని గురించి ఇంకా కామెంట్ ఏం చేయదలుచుకోవాలా మీరు చేస్తే దాని గురించి వివరాలు ఇంక నెస్టిస్తాను ఎవరంట మాగా నా పొలం ఉంది మా నాయన పేరు మీద మీరు వచ్చి చూడవచ్చు ప్రజలు ఎందుకంటే నేను నేను చెప్తున్నా ఒక లీడర్గా నేనే చెప్తున్నాను కదా ఎవరైనా ఈ ఈ రోజుకి నా పని చేయగలిగా అధికారి జోలం ఎవరు చేస్తున్నా మీరు చేస్తున్నారా నేను చేస్తున్నానా మేము వాళ్ళని చేస్తున్నావా మీరు చేస్తున్నారా పోలీస్ అధికారులు పోలీస్ అధికారుల గురించి చెప్పారు అది కూడా చెప్తా దాని గురించి ఒక సో మా మేము ఒక అధికారికి ఎప్పుడైనా ఒక జనవరి ఫస్ట్కు వెళ్ళి అందరిని కలిసి ఒక పుండో ఒక మాలో వేసి గౌరవంగా కాబట్టి వచ్చేవారు ఎవరని ఏ పార్టీ వాళ్ళని వెళ్ళి కనబడతాం మేము ఒక సంవత్సరం ఒక పేరొద్దులేండి అధికారి పేరొద్దు అధికారి కాడికి వెళ్ళి పోలీస్ అధికారి కాడికి వెళ్ళి మాలేసి కొళ్ళు వెళ్తే అధికారి దండం పెట్టాడు మీరు ఏసి తీసుకుంటే ఫోటో అది పబ్లిక్కి వస్తే నా ఉద్యోగం ఎక్కడ పోద్దా అని అది కాదు భయపడ్డాడు అది అరాచకం ఈరోజు చూడండి మేమేమన్నా ఇక్కడ మా ఎంఆర్ ఆఫీస్ కాడ రోజు వచ్చి కూర్చొని వీడికి పని చేయొద్దు వాడికి పని అని ఎవరికైనా అధికారికైనా చెప్తున్నాం మేము ఎక్కడ కూర్చోంటున్నాం ఎప్పుడైనా మా పని ఉందా ఎవరికైనా చేయాలా మా అక్కడ కూర్చోడికి వస్తున్నాం చేసుకుంటున్నాం పోతున్నాం అంతవరకే ఇరవై నాలుగు గంటలు ఇదే పనిగా కూర్చోవట్లేదు కదా మాకు ఇదే పని కాదు దీని మీదే మాకు ఆదాయం రాదు వ్యవసాయం చేసుకోవాలా బరులు ఉన్నాయి అవి చూసుకోవాలా ఇరవై నాలుగు గంట ఎక్కడ కూర్చొని చేస్తే రేపు పొద్దున తినాలంటే తినాలి మేము మాకేమో ఇక్కడ తాతలు సంపాదించిన ఆస్తి కరిగిపోయింది ఇదే రాజకీయాల్లో కరిగిపోయి ఏమీ లేదు ఊరికే మనం చెప్పుకుంటే అట్ట అధికార జ్వలం ఆ ఎలక్షన్ జరిగిందండి రెండు వైసీపీ గవర్నమెంట్లో కాదని చెప్పండి చెప్పండి రేపు ప్రెస్ మీట్ పెట్టేవాడు వాళ్ళు వాళ్ళు కుడుకుల మీద కొట్టేసి చెప్పండి చెప్పండి రాత్రి పదకొండు గంటలప్పుడు రాత్రి పదకొండు గంటలప్పుడు వచ్చి పోలీసు వాళ్ళు అందరు పంపించేసి అందరినీ వాళ్ళు అధికారు వాళ్ళ నాయకులు పోలీసు వాళ్ళు కలిసి చీరలు డబ్బు పంచేయారో చెప్పండి చెప్పండి మామూలు డబ్బు మాస్తారు నేను దాని గురించి చెప్పట్లా అది అధికార జ్వలం అంటే ఊడి పంచుకుంటాడు ఓడి పంచుకుంటాడు అందరిని పంపించేసి ఎవరిని ఉన్నాయకుండా పోలీసు వాళ్ళు యాభై మంది వాళ్ళ నాయకులు వచ్చి పబ్లిక్గా పంచారా లేదా చూడాల కను కనుక్కోండి అది అధికార జ్వలం మీ అట చేయలే అటు చేరతా రావట్లా దానివల్ల అటు మాట్లాడుతున్నారు అవతల చేసి ఉంటే నోట్లోంచి మాట్లాదు కదా ఓట్లు వెరిఫికేషన్కి పెట్టాం గ్రామంలో వైసీపీ వాళ్ళు ఏదో పాపం కాబట్టి ప్రసిపెంట్ పెడుతున్నాము గోవర్ధన్ గారు నగర్ బానీ కోసం మాట్లాడే వాళ్ళు కానీ మీరు జనాల్లో ఏదైనా రకంగా పనులు చేస్తున్నారా జనాల చేస్తున్నారా మీరు జనాల కోసం చేస్తే మీకు మరి ఘోరాది ఘోరంగా వీరిని చాలా ఓడిచినా కూడా బుద్ధి తెచ్చుకొని జనంతో ఉండకుండా పేపర్లో స్టేట్మెంట్లు ఆయన ఇట్ట ఎమ్మెల్యే ఇప్పుడు మా రావిరెడ్డి గారు చెప్పినట్టు ఎమ్మెల్యేలు ఎంపీలతో అంత స్థాయిలు ఎందుకు మన గ్రామం మన మండలంలో మనం ఏం చేసాం నిదలేసి మన ఎవరు ఉపయోగపడ్డాం నా అబ్బాయి అన్నట్టు పనులు జరగకపోతే పనులకి అన్యాయం జరుగుతుంది ఏం మీరు తెలుస్తున్నా మాట సాయం చేయొచ్చు కదని అడగాల్సింది బాధికి ప్రజలు చేసేవాడు అయితే ఎక్కడ ఏం మాట్లాడదామా పేపర్లో పడదామా దీంట్లో ఈ ఫోన్లో పెట్టుకుందామా ఇటువంటి బతుకులు ఎందుకబ్బా మీరు నిద్ర లేచి మా పార్టీలో చేసే కార్యకర్తలు కంటే ఈ పార్టీలో ఉన్నారు మీకు కూడా దీనికి మా ఊళ్ళంతా రోడ్డు మీదకి వచ్చి ఈ నిద్ర లేచి పేపర్లు వేసుకొని ఫోటోలోడ్ కాదు ప్రతి ఏరియాలో ఎక్కడెక్కడ ఉండాలి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు చీదగ్గర చేస్తున్నారు చీనాటి ఉంటే ఆ పైకు నాకు చెప్తున్నా ఎంఆర్ఓ చెప్తున్నాం ఎండిఓ చెప్తున్నాం గ్రామంలో పనులు చేసి జనాలు తెలుస్తుంది దగ్గరలో ఉండదు ఎందుకు మీరు ఈ విధంగా ఇప్పుడే గుర్తించుకొని ఈ స్టేట్మెంట్ గోవర్ధన్ రెడ్డికి ఆయన రేపు మీరు ఎన్ని ఇక్కడ వాగుతున్నా కూడా రేపు ఆయన మెజార్టీ ఆయన చూసుకున్నప్పుడు మీకు విలువ మీరు పేపర్లు ఇచ్చేంత మాత్రానే మిమ్మల్ని ఏదో అనుకోపాకండి మనుగోలు గ్రామం చాలా ప్రశాంతమైన ఊరు మీరు అనవసరంగా దీన్ని గోరంతా గొడవ చేసి తగులు పెట్టుకొని ఆయన మెహరబాని కోసం చేయబడలేదు ఆయన మెగర్బానీ అంటే మీ మెగర్ మీరు చూసుకోండి దగ్గర ఇంకంతా రెండు మూడు లెళ్ళే మీ భవిష్యత్తు ఎందు మనుపూలు కావచ్చు నిర్ణయాలు మళ్ళీ ఇస్తారు ఏం పనులు జరగలేదు ఎందుకు జరగదు గవర్నమెంట్ ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఏ స్థాయిలో అభివృద్ధి అని టీవీలు చూడటం వాళ్ళ పేపర్ ఫేమస్ చదవరా నీకు చదువులు ఉండదు మాకరా చదువు తక్కువ ఇంతలో అభివృద్ధి భవిష్యత్తు ప్రాణానికాలు వేసుకుంటా ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఉంది నిద్రలేసి ఆ చంద్రమోహన్ రెడ్డి మీద ఆయన మీద ఒకటి ఎత్తుకొని ఆయన ఎన్నో నిద్రలేసి ఆ గిరిజనసేనం లేచి భార్యాలు ఎప్పుడు కలుస్తున్నాడు కానీ ఉదయాన్న నుంచి చంద దాకా జనాల్లో ఉంది ఏం కావాలండి వాళ్ళు పై అధికారులతో మాట్లాడి మేము ఇక్కడ వరదలు వచ్చినాయా కొంచెం ఇబ్బంది అంటే అప్పటికప్పుడు కేంద్ర వ్యవసాయ మంత్రికి ఫోన్ చేసి మరుసటి రోజు ఈ గ్రామానికి ఉండి తెప్పించి ఈ మండలానికి ఏరియా లేదు నవరాత్రి ఎక్కడ ఏరియా లేదు మా నాయుడు గారు చెప్పినట్టు అన్ని గ్రామాలు అందరిలో ఉంది మూడేది బస్తాలు అన్నారు ఇప్పుడు ఇంకా ఎగస్టాలు కూడా ఇస్తున్నారు ఆ ఏ వాళ్ళ ఇద్దరు లేసి మనం ఒక స్టేట్మెంట్ కాబట్టి ఈ గ్రామ స్థాయిలో మీరు వ్రత్తలు రావిడ్ చేసి చాలా ప్రశాంత గ్రామం ఇది దీన్ని భాష మార్చుకొని మీరు చేయాల్సిన పనులు ఎవరు చేయండి తప్పులు ఒప్పులు అన్నారు మీ కాడి తప్పులు చేసిన వాళ్ళు ఆ పార్టీలో ఉప్పు యువకు లేదు ఎంత గ్రామాలు ఎందుకు లేదు ఎన్ని ఇప్పుడు మీరు గడ్డి కాలు లేదు జగనన్న కాలు కాకపోతే జనాలు ఏడస్తుంటారు ఎక్కడైనా నేను ఆ రోజు చెప్పాను యువతల పార్టీలో ఉన్న శ్రీఆర్ రెడ్డి వాళ్ళు అమ్ముతారా ఆ రోజు ముప్పై ఐదు లక్షల ఎకరా అన్ని దిగలు వంట ఉన్నారు ఆ ఇరవై రెండు ఎకరాలు ఇచ్చాను చెవులో పెట్టారు ఆడబోయి ఆడ అడ్డకి ఇచ్చినారు అవతల కొలమైతే కోర్టులో ఉండేదాన్ని దాంట్లో మట్టిదోళ్ళు బిల్లులు చేసుకున్నారు ఈ రోజుకి దిక్కు మక్కువ లేకుండా వదిలేశారు జనాలు మునుబోళ్ళు ఎల్ల ప్రాటం లేవు అల్లాడుతున్నారు జనం హాస్పిటల్ వచ్చిందంటే మేము అప్పుడు అధికారం లేదు కాబట్టి ఈ భాస్కర్ రోడ్డు వాళ్ళ నాయకులు కూడా చెప్పాను ఇక్కడ మనుగోల్లో ఉందా మన సుచాల పక్కన కట్టుంది అక్కడ మంచి సైట్ ఉంది పబ్లిక్ ఉపయోగపడుతుంది అంటే మార్మల్ కట్టించు ఏదో వచ్చింది కాంట్రాక్ట్ చేసుకోవడం కాదు మనం చేసిన ప్రజలకు ఉపయోగం ఉందా లేదా అన్ని రోజు మనం చేయ చేయాల్సిన రోజు మీ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అదేదో ఏదో రాజకీయాలు ఉండి ఏదో ఒక రోజు పార్టీలో ఉన్న ఒక పార్టీకి వెళ్ళినాడు గెలవాల్సిందే కానీ మీకు జనం స్వచ్ఛందంగా మాతో ఓట్లేసేది ఊహాచారం అటువంటి ఇంకా జనాలకు పోండి మంచిగా చేయండి అక్కడికి కూడా మంచి చేసుకోండి అప్పుడు మీకు జానాల్లో ఉంటుంది ఏ శాశ్వత కాదు ఈ రాజకీయాలు ఇక్కడ మా మాతో పాటు కొంతమంది పెద్దవాళ్ళందరూ పోయినారు మాకింకంత దేవుడు ఎంత కాలం ఇస్తాడు పోయిన రోజైనా ఆయన ఉంటే మేలే అనేటటువంటి పేరు తెచ్చుకునేదానికి ప్రయత్నించారు కానీ ఆయన ఎవరో మీ కోసం మీకు స్టేట్మెంట్ ఇవ్వకండి ఇష్టం మీ కర్మది ఇక దులు అన్నావు ఇక్కడ మునుబోళ్ళు ఇవ్వడం దులు చేసి ఉన్నారు మీరే చేసి ఉన్నారు ఇంకా ఐదేళ్ళల్లో ఎంత చేసా ఆడ ఊగా ఆడ తర్వాత అవన్నీ జనాలు చూశారు చేసి మిమ్మల్ని ఆ మునుగోళ్ళ ఆ గీత పట్టించారు అటువంటి మాటలు తగ్గించేసి ఏదైనా పని పాట ఉండి చేసుకో నాలుగైదు రోజుల నుంచి వైఎస్ఆర్ చది నాయకులు ప్రశ్న పెట్టారు నాయకులు అనడం కంటే వాళ్ళు అన్నది మేము అనలేము అందువల్ల సంస్కారం ఉంది కాబట్టి వాళ్ళు ఏమన్నారో తెలుసు అందులో నాయకు కట్టడం ఏంటంటే కట్టడం ప్రతిసారి సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు తప్పిస్తే వాళ్ళు ఏరే పని లేదు ఎందుకంటే అభివృద్ధి చేసింది ఎవరైతే అయితే అర్థమవుద్ది అభివృద్ధి చేసిన తాత ఎవరు తెలుసు ఇక నెల్లూరు జిల్లాలో కలుషితమైన వ్యక్తి ఎవరు ఈ జిల్లాలో అందరూ తెలుసు ఎవరు అసభ్యకరంగా మాట్లాడుతున్నారు ఎవరు అసభ్యకరంగా చేస్తున్నారో చెప్తున్నారు నిన్న దశమిలో వాళ్ళు ఏం మాట్లాడారంటే రైతులకి విత్తనాలు రాలేదని ఆయన చెప్పినాడు ఏ రైతుకు విత్తనం విత్తనాలు అందలేదు మేము సవాల్ ఇస్తున్నాం రమ్మని చెప్పండి ఎందువలంటే ఫ్ల జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే చోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెనాయుడు గారితో మాట్లాడి వెంటనే వెంటనే తెప్పించడం జరిగింది ట్వంటీ ఫోర్ అవర్స్లో అదే ఆ మరుసటి రోజు నుంచి వాళ్ళ మన అగ్రికల్చర్ ఆఫీసులు దగ్గర పెట్టుకొని వాళ్ళకి ఇంటి పత్తి బలానికి పోయి ఎవరికైతే డ్యామేజ్ అయ్యిందో వాళ్ళకి ఇవ్వడం జరిగింది వా అదేవిధంగా వాళ్ళ గవర్నమెంట్లో ఎవరికి ఇవ్వకుండా వాళ్ళు ఇళ్ళలో వేసుకొని ఒక్కొక్క ఒక్క నలభై బస్తాలు వేసుకొని పోయే పరిస్థితి ఉంది ఈరోజు తప్పు చేయలేదంటే మీ నాయకుడు ఎన్నో తప్పులు చేస్తున్నారు మా నాయకుడు తప్పులు చేసేది అంటే చంద్రమోహన్ రెడ్డి గారు మా చంద్రమోహన్ కేసు పెట్టారు కానీ మలేషియాలో వంద వెయ్యి ఎకరాలు ఉందని కానీ దాన్ని జాస్తి కలిగడా లేదు తర్వాత మీ నాయకుడు చేసి ఏంటి బావులేటి వాళ్ళు నాలుగున్నర ఎకరాలు దళితుల గురి చూసుకున్నాడు అది అది చూసుకున్నది కాదా మళ్ళీ మీరు కలిపేసుకుంటే ఆర్డీఓ పోయి చంద్రమోహన్ రెడ్డి గారు విడిపించి వాళ్ళకి ఇప్పించాడు అది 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 నిజం కాదా ఇట్లాంటివి అనేకం చేశాడు మన ముత్కూర్లు అయితే ఇసకాయ అయితే బ్రాంట్లో బొగ్గు అయితే తర్వాత గూడుదైతేనేవి అన్నీ మీరు వైసీపీ ప్రభుత్వంలో దోచుకొని అమ్ముకోవచ్చు తిన్నారు కానీ ఈరోజు మేము ఒక్క అవినీతి జరిగిందని మీరు నిరూపిస్తే దానికి మేము ధైర్కెల్చద్దాం దయచేసి మాట్లాడుతున్నాం మేము ఎప్పుడు మాట్లాడేటప్పుడు మీరే అసభ్యకరంగా మాట్లాడుతున్నారు మీ నాయకులు మీ లీడర్లు మీరందరూ వరే దరే అని మీరు మాట్లాడుతున్నారు అందువల్ల నమస్కారం నేర్చుకొని ఎట్ట మాట్లాడాలో తెలుసుకోండి అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి ఈ జరేపల్లి నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత ఆయన ఎన్నో గొప్ప పనులు చేసినడం పేదవాళ్ళకైతే అనేది అయితే మరీ విపరీతంగా వాళ్ళకి ఒక డ్రైవ్ పెట్టాడు నియోజకవర్గం మొత్తం మీద ఎస్టీలకి మీరు ఏ రోజైనా ఎస్టీ గురించి డ్రైవ్ పెట్టారా అందువల్ల సంక్షేమ అంటే ఇప్పుడు చేసిన ఒకటిన్నర సంవత్సరంలో సంక్షేమ చేసింది ఇంతక రామురెడ్డి చెప్పినాడు అది తప్పు అయితే మీరు చూడండి ఏమి చేయలేదు అదే విధంగా చంద్రమోహన్ రెడ్డి కూడా జిల్లాలో ఎక్కడ ఏ సమస్య ఇచ్చినా వెంటనే ఉండి పరిష్కరించగల మా సమస్యకు అందువల్ల ఆయన్ని బద్దలేసి ముందుకొని మీరు తిట్టారు మీరు తిట్టడం మీ నాయకులు ఆ పై నుంచి పెద్ద నాయకులు కానీ చిన్న నాయకుడు కానీ మీరు తిట్టడం తిట్టడం తప్పిస్తే నేను ఏం చెట్టడం లేదు సంస్కారంగా మాట్లాడటం నేర్చుకోండి అభివృద్ధి గురించి మాట్లాడండి అంతేగాది ఏవో జవాబు జవాబు నిజం దయచేసి ఇంకా మంచిగా మాట్లాడు నేర్చుకొని తలముఖం తెలుసు చాలా చెప్పారు